హాయ్ అండి, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నానండి. ఈ వర్క్ అయితే నేను ఇంతకుముందు షార్ట్లో పెట్టాను, ఇది ఫుల్ వీడియో పెట్టలేదని చెప్పి మళ్ళీ వివరంగా చెప్దామని చెప్పి ఇప్పుడు పెడుతున్నాను. ఇది చివరిది బంచెస్ అనమాట. వెనకాల హ్యాంగర్స్కి చివర ఒకటి వేసాను, మధ్యలో మిడిల్లో త్రీ వేసాను, బ్యాక్ ఫ్రంట్. వర్క్ అయితే చాలా బాగుందండి. ఫినిషింగు అసలుకి మగ్గం లుక్కే అనమాట. మగ్గం ఎలా వేస్తారో అలాగే ఉంది. చూడండి ఎంత బాగుందో వర్క్ అయితే. మల్టీపర్పస్గా వేసుకోవచ్చండి. ఫోర్ ఫైవ్ కలర్స్ పడ్డాయి దీనికి. నీట్గా ఉందండి ఫినిషింగ్ అయితే చాలా నీట్గా ఉంది. స్టోన్స్ కూడా పెట్టేశాను అనమాట, ఎందుకంటే ఉదయం ఫైవ్ కల్లా ఇచ్చేయమన్నారు అందుకని చెప్పి. ఇది పెళ్లి కూతురిది, పెళ్లి కూతుర్ని చేస్తున్నారంట ఉదయాన్నే, అందుకని చెప్పి స్టోన్స్ అన్నీ పెట్టేసి రెడీ చేసేసాను బ్లౌజు. మళ్ళీ ఉదయాన్నే వీడియో తీసుకోవడం కుదరదు కదా అని చెప్పి నైటే వీడియో తీసాను అనమాట. నైటు పదకొండున్నరకు అయిపోయింది వర్క్ నాది. ఇంకా స్టోన్స్ అంతా పెట్టేటప్పటికి ఈ టైం అయిందనమాట. పొద్దున్నే ఫైవ్కి వస్తా అని చెప్పారు ఉదయాన్నే. ఉదయాన్నే ఫైవ్కి వస్తే నైన్ కల్లా బ్లౌజు కుట్టి పెళ్లి కూతురికి ఇచ్చేయాలంట, అందుకని చెప్పి ఇంకే ఇబ్బంది పెట్టడం ఎందుకని చెప్పి స్టోన్స్ అన్నీ పెట్టేసి రెడీ చేసేసుకున్నాను అనమాట నైటు. చూడండి ఎంత బాగుందో. మనం క నేను కష్టపడ్డందుకు బాధ లేదు, కానీ మొత్తం అయిపోయాక నాకు చాలా హ్యాపీ అనిపించిందండి. అంత అందంగా ఉంది బ్లౌజ్ అయితే, చాలా బాగుంది. అచ్చం మగ్గంలాగే అనిపించిందండి. ఒకసారి ఇక్కడ నేను చూపిస్తాను చూడండి దగ్గరికి. ఇది చేత్తో వేసినట్టే అనిపించిందండి నాకైతే, అసలుకి భలే ఉంది. మిషన్తో వేసినట్టే అనిపించలేదు, అంత బాగుందనమాట. అదే మిషన్ తయారు చేసిన వాళ్ళని అనుకోవాలి అనిపించింది నాకైతే. ఈ వర్క్ ఎలాగుందో కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి. బాయ్ అండి.